హాయ్ హలో అండి. ఈరోజు నేను చేస్తున్న వీడియో ఏంటంటే మనందరి ఫేవరెట్, అలానే నా ఫేవరెట్ కూడా అండి. చాలా చాలా ఇష్టం అని చెప్పొచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి నాకు తెలిసి. అందరూ కూడా ఇష్టం కన్నా అభిమానం అనొచ్చు, అందరి అభిమానం అన్నమాట. సో మన ఫేవరెట్, మనందరి ఫేవరెట్, అలానే నా ఫేవరెట్ కూడా అండి. ఈరోజు నేను వీడియో వారి గురించే మాట్లాడాలనేసి అనుకుంటున్నాను. అంటే వీడియోస్ ఉన్నాయి కానీ మరీ అప్పుడప్పుడు మర్చిపోకూడదు కదండి. నేను మర్చిపోకూడదు కదా, మీరెవరూ మర్చిపోరులేండి. మరి నేను మర్చిపోతే ఎలాగా? మరి నేను గుర్తు తెచ్చుకోవాలి కదా. నేను గుర్తు తెచ్చుకోవాలంటే నేను మీతో మాట్లాడాలి కదా. సో అదేనండి, ఈరోజు అదే మాట్లాడుతున్నాను. నేను గుర్తు తెచ్చుకుంటే నాతో పాటు ఒకవేళ ఎవరన్నా బిజీగా ఉండి, ఎవరైనా పనులో ఒత్తిడిలో పడిపోయి, పోనీ ఎవరైనా ఇంకా పనులు ఎక్కువ అయిపోయి మర్చిపోయారేమో, వాళ్ళ కోసం కూడా, మీకోసం నా కోసం ఇద్దరి కోసం కూడా నేనైతే మనందరికీ గుర్తు చేస్తానండి. సో నా ఫేవరెట్, అలానే మనందరి ఫేవరెట్, ఇంకా చాలామంది ఫేవరెట్ అండి. ఇంకెవరు ఉంటారు అసలు ఒక ట్యాగ్ అనేది సృష్టించుకుంది అనేసి చెప్పొచ్చు. చెప్తాం కాదండి, సృష్టించుకున్నారు కూడా. వాళ్ళు ఎవరో కాదండి, దోమలైతే బాగా కుట్టేసేస్తున్నాయండి బాబు, కూర్చోలేకపోతున్నాము. అంటే నేను కూర్చొని వాయిస్ ఇస్తున్నాను కాబట్టి దోమలు విపరీతంగా కుట్టేసేస్తున్నాయండి, అందుకే అటు ఇటు కదులుతున్నాను. సో ఏమనుకోకండి. మనందరి ఫేవరెట్ ఎవరు అనేసి అంటే ఇంకెవరు ఉంటారండి, మన mukesh gowda సార్ గురించి అయితే ఈరోజు నేను మాట్లాడుతున్నానండి. సో మీలో ముందుగా mukesh gowda సార్ అంటే ఎంతమందికి అభిమానం ఉందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. నాకైతే మాత్రం చాలా చాలా అభిమానం ఉందండి. అసలు మర్చిపోతేనే కదా, మర్చిపోం కదా. సో అందుకేనండి నేను అన్నాను, ఒకవేళ నేను మర్చిపోయాను అనుకోండి, నాతో పాటు మీకు కూడా నేనైతే గుర్తు చేద్దామనేసి ఈరోజు వచ్చేసానండి. గుప్పెడంతమనసు సీరియల్ అనేది ఒక ట్రెండ్ని సృష్టించిందనే చెప్పొచ్చండి. సృష్టించింది కూడా, అది మనందరికి కూడా తెలుసు. ఎందుకంటే మామూలుగా అయితే సీరియల్ అందరూ సీరియల్ చూస్తారండి, కానీ కొన్ని సీరియల్ అలా ప్రజా ఆదరణలోకి అంటే అన్నీ రాకపోవచ్చు, కొన్ని అయితే కంపల్సరీగా వస్తాయండి. మరీ అసలు ప్రజలకి దగ్గరగా ఉంది అనేసి అని ఏదంటే guppedantha manasu serial. So serial అయితే చాలా చాలా బాగుంటుందండి. సీరియల్ వచ్చినప్పుడు నేను ఏది కూడా మిస్ కాలేదన్నమాట.
నేను చాలా వీడియోస్ చేశానండి. చాలా అంటే మరీ ఎక్కువ కాదండి, ఇక అయ్యే వీడియోస్ చేస్తున్నానని ఎవరు తిట్టుకోకండి. ఎందుకంటే అన్ని వీడియోస్ చేస్తాను, అప్పుడప్పుడు mukesh gowda సార్ వీడియోస్ కూడా చేస్తాను. ఎందుకంటే అభిమానం కొద్దిగా చేస్తామన్నమాట. దీన్ని కూడా చాలామంది నన్ను లాస్ట్ టైం చాలా తిట్టారండి, మీకేం పని లేదా అని. అంటే పని లేకుండా ఎలా ఉంటామండి, కాదు ఏదో ఒక పని చేసుకుందామనే కదా యూట్యూబ్లోకి వచ్చింది. మరి యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత యూట్యూబ్ కూడా అంత ఈజీ కాదండి. యూట్యూబ్లో మనం వీడియోస్ వేస్తేనే డబ్బులు వస్తాయి. 10 లక్షలు 1 లక్ష వ్యూస్ వచ్చినాయి అనుకో, బాబోయ్ ఎంతో వచ్చేస్తారని నేను కూడా అనుకునేదాన్నండి. 10 లక్ష 1 లక్ష వస్తే $3, డాలర్ అంటే 82 రూపీస్ ఏమో, దాన్ని బట్టి లెక్కేసుకోండి 300 కూడా రావన్నమాట. అయితే ఇప్పుడు మన టాపిక్ అది కాదు కాబట్టి mukesh gowda సార్ టాపిక్ కాబట్టి, సో మనకి తమ్నేల్ ఏం పెట్టావో దానికి ఈక్వల్గా మనం మాట్లాడాలి కాబట్టి, సో మీలో ఎంతమంది ముఖేష్ గారు రీ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారండి? నేనైతే చాలా ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నానంటే సార్ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నాను. mukesh gowda సార్ మనకి ఆల్రెడీ ఒకటి చెప్పారండి, అంటే అది సీరియల్ రూపంలో ఆల్రెడీ సార్ మూవీస్ అయితే 2 ఉన్నాయని మనందరికీ తెలుసు. గీతా గోవిందం ఒకటను, ఇంకోటి ప్రియమైన నాన్నకు, ఈ 2 మూవీస్ కూడా వస్తుంది. గీతా గోవిందం వచ్చేసి మన తెలుగులో వస్తుంది, ఇంకో మూవీ వచ్చేసి కన్నడ ప్లస్ తెలుగు రెండిట్లో వస్తుందండి. ఎందుకంటే సార్ ఏది కూడా మన తెలుగు వాళ్ళని మర్చిపోలేదు, ఎందుకంటే మన దగ్గర నుంచే కదా సార్కి అంత పేరు వచ్చింది. అది మనం చూడటం కాదండి, సారే చెప్పారు. సో ఇక్కడ guppedantha manasu సీరియల్లో సార్కి మంచి పేరు వచ్చింది. ఆ పేరుని rishidhara ఇద్దరికి వచ్చిందండి, mukesh gowda సార్కే కాదు raksha గారికి కూడా వచ్చింది. ఇద్దరికి కూడా పేరు వచ్చింది, ఇద్దరు ఈక్వల్గా ఉంటారు. వాళ్ళిద్దరిది ఏంటంటే rishidhara. సో ఈ రిషిధరకి ఒక గూగుల్లో ఒక ట్రెండ్ కూడా ఉందండి, మీరు కొట్టండి rishidhara అనగానే వీళ్ళిద్దరు ఫొటోసే వస్తాయి అన్నమాట. సో చాలా చాలా మంది అభిమానులు ఉన్నారండి guppedantha manasu సీరియల్కి. అది చిన్నవాళ్ళని కాదు పెద్దవాళ్ళని కాదు, ఏ ఏజ్ వాళ్ళైనా కానీ guppedantha manasu సీరియల్ని అభిమానించే వాళ్ళైతే బోల్డ్ అంతమంది ఉన్నారండి. సో ఉదాహరణ అయితే నేను మా ఊర్లో మా ఇంట్లో ఒక 82 సంవత్సరాల ఒక ఆవిడనైతే చూసాను, అత్తమ్మ ఇద్దనమాట. ఆమె 6:30కో ఏమో సీరియల్లో ఉంటే ఆమె వచ్చేసి 5:30కే వచ్చేసేదండి. అంటే ఏది కూడా మిస్ అవ్వకూడదు అన్నట్లుగా అయితే వచ్చేసేదనమాట. సో మేము కూడా అంతే, పొద్దున్నే మేము హాట్స్టార్లో చూసేవాళ్ళమి. హాట్స్టార్ పొద్దున్నే లేవగానే మేము ఏం టీవీ పెట్టి చూసేది ఏంటంటే guppedantha manasu సీరియల్. ఈ guppedantha manasu సీరియల్ చూసిన తర్వాత మేము పనులు స్టార్ట్ చేసేవాళ్ళం. అంటే 6 గంటలకే వచ్చేది. సో ఇంతకీ మళ్ళీ మనం mukesh gowda సారు, raksha గారు ఎప్పుడు మన ముందుకు వస్తున్నారు? ఆల్రెడీ raksha గారు అయితే ఒక సీరియల్లో మన ముందుకు వస్తున్నారండి. ఆ సీరియల్ మరి ఇంకా రన్ అయ్యి స్టార్ట్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రోమో మాత్రం చూశాను, raksha గారు ఉంటే మాత్రం నేను చూశాను. mukesh gowda సార్ అయితే చాలా చాలా బిజీగా ఉన్నారండి. ఎందుకంటే సార్ రెండు మూవీస్లో ఉన్నప్పుడు సార్ కంపల్సరీగా అయితే మనకి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు కదా, ఇంటర్వ్యూస్ ఇస్తారు కదా. సో నేనైతే వెయిట్ చేస్తున్నానండి, ఎందుకంటే గీతా గోవిందం కోసం మన తెలుగు మూవీ కదా, మట్టి బుర్రా మట్టి బుర్రా ఆ సినిమా ఆ పాట ఉంది కదా, సో ఆ పాట బాగా ట్రెండ్ అయింది కదండి. సంక్రాంతికి అయితే సార్ ఎన్ని ఫొటోస్ పెట్టారునండి, ఆ పాటకి డ్యాన్స్ చేసిన వాళ్ళు ఫొటోస్ అయితే పెట్టారు. సో మట్టి బుర్రా మట్టి బుర్ర అన్న పాట బాగుండిద్ది, సినిమా కూడా చూండిద్ది. ఎందుకంటే మన ఫ్యాన్స్ సినిమా ఎలా ఉన్నా కానీ ఫ్యాన్స్ అనేవాళ్ళు కంపల్సరీగా చూస్తారండి. ఇప్పుడు మేము దాదాపు 4 ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా థియేటర్కి వెళ్ళి మూవీస్ అంటే మూవీస్ వాల్తేరు వీరయ్యతో మేము లాస్ట్ అనమాట. వాల్తేరు వీరయ్య తర్వాత మేము ఇంతవరకు థియేటర్కి వెళ్ళి సినిమా చూసే అవకాశం రాలేదు. ముందు ముందు కూడా చెప్పలేమన్నమాట, ఎందుకంటే అన్నీ ఓటీటీలో వస్తున్నాయి. ఓటీటీలో 1 month 1.5 month అయిపోగానే వచ్చేస్తుంది. సో ఇంక ఓటీటీలో చూసుకుంటున్నామండి మేము. ఎందుకంటే థియేటర్కి వెళ్ళి ఇప్పుడు థియేటర్కి వెళ్ళి అక్కడ పాప్కార్న్ కొనుక్కొని టికెట్లు కొనుక్కొని లైన్లో అంతకన్నా 1 month 1.5 month వస్తే మనకి ఆల్రెడీ ఓటీటీలో వచ్చేస్తాయి కదా. పోనీ మనం అంతా ఎంత ఖర్చు పెట్టుకొని వెళ్ళామా అనేసి అంటే 1 మంత్కి ఓటీటీలో వస్తుంది. మరి ఎందుకంటే ఓటీటీలు మనం డబ్బులు కట్టి నెల నెల ఓటీటీలు పెట్టుకున్నప్పుడు మళ్ళీ థియేటర్స్ కింద. కానీ mukesh gowda సార్ మూవీ మాత్రం నేను థియేటర్లోనే చూస్తానండి. సార్ మూవీ ఎప్పుడు రిలీజ్ అయితే నేను అప్పుడైతే మాకు అత్తాపూర్ దగ్గర ఉంటుంది, అత్తాపూర్ వెళ్ళైతే చూస్తాము. ఇదైతే ఫిక్స్. ఈ మాట నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. పోతే mukesh gowda సార్ మొన్న nihar mukesh gowda సార్ పేరు కూడా మార్చుకున్నారు కదా సార్, మొన్న మదర్స్ డేకి వచ్చారండి. మదర్స్ డేకి వాళ్ళ మదర్ని తీసుకొని అయితే వచ్చారు. రీసెంట్గా విహాన్ ఉన్నాడు కదా, వాళ్ళ మేనల్లుడు ఉన్నాడు కదా, ఆయన కూడా ఇన్స్టాగ్రామ్, ఎందుకంటే ఆల్రెడీ సార్కి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ సారు కాకు కాకు అంటాడు కదా, వాళ్ళ మేనల్లుడు వాళ్ళ అక్కయ్య గారి బాబు, ఆ బాబుకి కూడా ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేశారండి. సో ఆ బాబుని కూడా మేము ఫాలో అవుతూ ఉంటాము, ఎందుకంటే వాళ్ళిద్దరిని కూడా నేను ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా పోతే మనకి సారు అప్పుడు చెప్పారనమాట, ఎందుకంటే వాళ్ళ అమ్మగారి కళ సారుని హీరోగా చూడాలని. మళ్ళీ ఎవరో అడిగారండి, యాంకర్ ఎవరో కూడా నాకు గుర్తు రావట్లేదు, మళ్ళీ మీరు ఎప్పుడు మా తెలుగు వాళ్ళకి వస్తుంది అంటే, సార్ ఆల్రెడీ ఇంకో ప్రాజెక్ట్ రెడీగా ఉంది, రావచ్చు, ఇంకొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి అన్నట్లుగా చెప్పారంటే మళ్ళీ తెలుగులో వస్తున్నాను, అది మళ్ళీ మూవీగా ఆల్రెడీ మనకి గీతా శంకరము ఇంకో మూవీ వస్తున్నారని తెలిసి ఇంకా ఏమైనా మూవీస్ ఉన్నాయంటే ఉన్నాయి అనేసి అన్నారు. అవి సీరియల్లా లేకపోతే సినిమాలు అనేది సార్ అయితే క్లారిటీ ఇవ్వలేదు. బట్ మనకేంటంటే మళ్ళీ సారు ప్రస్తుతానికైతే ఇప్పుడైతే తీరు సారు, ఎందుకంటే ఆల్రెడీ 2 మూవీస్లో బిజీ ఉన్నారు కాబట్టి ఇంకేమైనా ప్రాజెక్ట్స్ ఉంటే ఇంకా ఒప్పుకుంటారేమో మరి. అంటే ఉన్నాయి అన్నట్లుగా చెప్పాను, వస్తాను త్వరలోనే మళ్ళీ మీ ముందుకి అన్నట్లుగా చెప్పారండి. కావాలంటే మీరు వీడియో చూసుకోవచ్చు, ఈరోజు వీడియో అదేనండి. అంటే మనకి త్వరలోనే, అది ఇయరా నెక్స్ట్ ఇయరా అనేది మనకు తెలియదు, కానీ మళ్ళీ తిరిగి త్వరలో మన ముందుకైతే సారు డైలీ కనిపించడానికైతే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చాలామంది మిస్ అవుతున్నారండి సార్ని. అంటే వస్తే బాగుండు సారు, మేబీ ఈ 2 సినిమాలు హిట్ అయిపోతే సార్ మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్, అది సినిమా వచ్చిందో offer, serial offer, mostly serial తీస్తారనేది మనం చెప్పలేము. ఎందుకంటే సినిమా అవకాశాలు ఇచ్చినప్పుడు మరి మూవీస్ అవకాశాలు ఉన్నప్పుడు సీరియల్ తీయటం కుదరదు కదా. సో ఇంకా raksha గారు అయితే ఆల్రెడీ మన ముందుకు వచ్చేసారండి ఒక సీరియల్ ద్వారా. ఆ సీరియల్ నాకు గుర్తు రావట్లేదు, మీకు ఏమైనా గుర్తుంటే కింద కామెంట్స్లో అయితే తెలపండి మర్చిపోకుండా. ఎట్టకేలకైతే మనకి మొన్న సార్ అయితే చెప్పారు త్వరలోనే వస్తున్నారని యాంకర్ అన్నప్పుడు ఉన్నాయి ఇంకా రెడీ ఉన్న ప్రాజెక్ట్స్ అయితే వాటితో మళ్ళీ వస్తాను అని చెప్పారు. కానీ అది సీరియల్ లాగా లేదా సినిమాలానే తెలీదు. సార్ ఆల్రెడీ 2 అయితే రిలీజింగ్కి ఉన్నాయి, అవి అయిపోతున్నాయి, పోస్ట్ ప్రొడక్షన్ ఏదో ఉంది అని చెప్పారు. సో ఏదేమైనా కానీ మళ్ళీ mukesh gowda సార్ మనకి రోజు కనిపించాలి, ఎందుకంటే సార్ భవిష్యత్తు మంచిగా ఉండాలి. సార్ వాళ్ళ ఫాదర్కి ఎలా ఉందో మనకు తెలుసు, సార్ వాళ్ళ ఫాదర్ లేరని కూడా మనకు తెలుసు. వాళ్ళ మదర్ గారి కోరిక ఏదైతే ఉందో సార్ ఆల్రెడీ హీరో అయిపోయారు, ప్రజలందరిలో కూడా హీరో అయిపోయాడు. ఇంకా బిగ్ స్క్రీన్ మీద సార్ని చూడాలని అభిమానులు, వాళ్ళ మదర్తో పాటు అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఆ 2 మూవీస్ ఎప్పుడు రిలీజింగ్ అయిద్దా, అవి ఎలా ఉంటాయి అనేది అప్పుడు మళ్ళీ మనం మర్చిపోం కదా, వీడియోస్ వేస్తూనే ఉంటాం కదా సార్. ఎగ్జైట్మెంట్ మనకి, ఎందుకంటే మ్యాక్సిమం ఫస్ట్ రోజు సెకండ్ రోజుకే నేను ట్రై చేస్తాను వెళ్ళటానికి. లేదు క్రౌడ్ ఎక్కువ ఉంది అనేది అన్నప్పుడు ఇంకో 2-3 డేస్ ఆగి వెళ్తాము, క్రౌడ్లో వెళ్ళకూడదు కదా. సో ఇదండి మనకి త్వరలోనే సార్ మూవీస్ ఆల్రెడీ రిలీజింగ్లో ఉన్నాయి, బట్ ఇంకా వస్తున్నాయి అని సార్ హింట్ కూడా ఇచ్చారు. సో వెయిట్ చేద్దాము, ఎందుకంటే అభిమానులు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాం మనము. సో మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే మన ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సార్ తొందరగా సార్ మూవీస్ రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలానే మనకి guppedantha manasu సీరియల్ మీద ఎంతమంది అభిమానులు ఉన్నారు మనందరికీ తెలిసిందేనండి. సో అంత మంచి సీరియల్ కానీ సినిమాతో మన ముందుకి మళ్ళీ mukesh gowda సార్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీలో ఎంతమంది mukesh gowda సార్ ఫ్యాన్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. సో అభిమానం కొద్దీ చెప్తున్నాం అనమాట, దీంట్లో తప్పేం లేదనమాట.